పైన ఏముంది చూసారా? కుట్ర is equal to మళ్ళీ అడ్డగీత నెంబర్ 1. ఆ ముందే ముందు సార్ దగ, అంతకన్నా వెనకాల ఏముంది సార్ మోసం. TV9 బొమ్మేసి నెంబర్ 1గా అవడం కోసము కుట్రలు, మోసాలు, దగా చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ప్రజా ప్రయోజనార్థం సత్యమేవ జయతే అంటే సత్యమే ఎప్పటికి గెలుస్తుంది అన్న ధోరణిలో TV9 ఒక భారీ ఎత్తున క్యాంపెయిన్ నడుపుతుంది. దీని వెనక గల కారణాలు ఏముంటాయి, అసలు లోపల ఇన్ హౌస్లో TV9లో ఏం జరుగుతుంది, TV9 బయట ఏం జరుగుతుంది, వీళ్ళ ఆపోనెంట్ ఎవరు అంటే వీళ్ళ ప్రత్యర్థి ఎవరు అనేది మనకి స్పష్టంగా తెలుసు. మొన్నటి వరకు ఎన్టీవీ నెంబర్ 1గా ఉన్న పరిస్థితి మనందరం చూసే ఉంటాం. దాని మీద మీడియా హౌస్ ఇన్ సర్కిట్స్లో బాగా గట్టిగా మాట్లాడుకున్న పరిస్థితి మనకు కనిపించింది. ఈ రోజున మొన్నటి వారం తొలిసారిగా అంటే TV9 చేపట్టిన మొదటిసారి, కొత్త యాజమాన్యం వచ్చిన మొదటిసారి TV9 అనేది నెంబర్ 1గా వచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఆ నెంబర్ 1గా ఎలా వచ్చింది అని చూస్తే లోపల కొందరు నార్త్ ఇండియా నుంచి, భారత్ వర్క్ లాంటి ఛానల్ నుంచి కొత్త వ్యక్తులు, చటర్జీ లాంటి పేర్లతో ఉన్న వ్యక్తులు వచ్చి అక్కడ మొత్తం సంస్కరించి పరిస్థితుల్ని చక్కదిద్ది అప్పటి వరకు TV9 చేస్తున్న కొన్ని తప్పుల్ని ఆయన ఎత్తి చూపించి క్లియర్ చేసి గ్రాఫిక్స్ టు డస్క్ రిపోర్టింగ్ వీళ్ళందరి అన్ని డస్కుల్ని అన్ని వర్గాల వారిని తీవ్రంగా సంస్కరించి వాళ్ళని తిట్టి కోపానికి వచ్చి గందరగోళం చేసి అట్టకేలక ఆయన వచ్చిన తర్వాత TV9 number 1గా వచ్చింది. ఆ తర్వాత TV9 celebrations మొదలుపెట్టింది. ఆ తర్వాత ప్రతి వార్త ముందు TV9 అనే ఒక నెంబర్ 1 అనే ఒక బోర్డు వేసుకుంటుంది అనేది మనమంతా రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా మనం చూసే ఉంటాం. కాకపోతే ఇప్పుడు కొత్తగా ఈ క్యాంపెయిన్ మొదలుపెట్టడం కనుక ఏముంది అని చూస్తే రేపటి రోజున పొరపాటున TV9ని దాటి ఎన్టీవీ నెంబర్ 1గా వస్తే ఇదంతా వాళ్ళు మోసపూరితంగా చేస్తున్నారు, కుట్రపూరితంగా చేస్తున్నారు, దగా పూరితంగా చేస్తున్నారని తెలియజెప్పేందుకే TV9 తాపత్రయపడుతుంది, తోట్రుపడుతుంది, తోట్రుపాటుకు లోనవుతుంది అని మనకి ఇక్కడ TV9 telugu చెప్తూ ఉంది. ఈ బోర్డు హోర్డింగ్స్ చెప్తున్నాయి. చాలామంది మాట్లాడుకోవడం ఏంటంటే ఇదంతా లోపల ఇన్ సర్కిల్లో అంటే TV9 in హౌస్లో కొంత గందరగోళ వాతావరణం ఉంది. నార్త్ ఇండియా లేకపోతే తెలుగు TV9 Telugu head quarter మధ్య ఘర్షణాత్మక వాతావరణం ఉంది. ఈ టోటల్ నెట్వర్క్కే పెద్ద తలకాయలు లోపల ఒక వాళ్ళ హ్యాండ్ అప్పర్ హ్యాండ్ అయ్యేందుకు ట్రై చేస్తున్నారు. అందులో భాగంగా వాళ్ళు ఉన్నంత వరకు దీన్ని నెంబర్ 1గా మార్చి ఆ తర్వాత ఇది పడిపోద్ది అన్న ఒకానొక ఇది జరుగుతూ ఉంది.
ఆ పడిపోతే దీన్ని ఎవరు పడగొట్టారంటే వాళ్ళకు వాళ్ళు మేము లోపల లోపల పడగొట్టుకుంటున్నాము అనేది బయటికి తెలిస్తే బాగుండదు. కాబట్టి ఈ నిందని, ఈ నేరాన్ని తమ సమీప ప్రత్యర్థి మీదకి వేసేస్తే బాగుంటుందన్న అభిప్రాయంతో వీళ్ళు ఈ క్యాంపెయిన్ చేస్తున్నట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. అదే ఈ క్యాంపెయిన్ మీద ప్రస్తుతం మీడియా వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇది మనం ప్రత్యేకించి చెప్తున్న మాట కాదు, ఆయా ఇన్ హౌస్లో పనిచేస్తున్న వాళ్ళు కానీ లేకపోతే TV9లో గతంలో పనిచేసిన వాళ్ళు కానీ అనుమానిస్తున్న విధం ఇలా ఉంది. దీనిలో ప్రత్యేకించి ఇదే గ్యారంటీ అని, ఇదే సత్యమని, ఇదే ఫైనల్ స్టేట్మెంట్ అని చెప్పడానికి లేదు. లోపల సీనేరియో అలా ఉందని మాత్రమే మనం ఈ బోర్డు ముందు చేరి ఈ మాటల ద్వారా ఈ సమాజానికి, మరీ ముఖ్యంగా మీడియా సమాజానికి తెలియజేసే పరిస్థితి. వచ్చే రోజుల్లో ఇంకా చాలా పరిణామాలు, చాలా కొత్త ప్రత్యర్థులు వచ్చే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఎలాగో TV9 రేపు 2-3 అడుగులు వెనక్కేసినా వేస్తుంది. కాబట్టి ముందస్తుగానే ఇదంతా కుట్ర, మోసం, దగా అనే ఏరియాలో వీళ్ళు ఈ క్యాంపెయిన్ మొదలు పెట్టారన్న ధోరణిలో మాట్లాడుకుంటున్నారు. ఇది రేపటి రోజుల్లో, రేపు మళ్ళీ గురువారం కొత్తగా రేటింగ్స్ వస్తాయి. ఒక నెల రోజుల పాటు TV9 number 1గా ఉండే అవకాశం ఉందని కొందరు అంటున్నారు. లేదు, రేపటి రోజున నెంబర్ 1గా అది పడిపోయి నెంబర్ 2 అయిపోతే వాళ్ళు కుట్ర చేసి మోసం చేసి నెంబర్ 1 అవుతున్నారు, ట్యాంపర్ చేసి నెంబర్ 1 అవుతున్నారు చెప్పడానికి వీలుగా ఇవన్నీ ఏర్పాటు చేశారన్న మాటలు మాట్లాడుకున్నారు. కాబట్టి ఇది ఇప్పటి వరకు మనకున్న గ్రౌండ్ రిపోర్ట్. ఇప్పుడు మనము ఎన్టీవీ ఫ్రంట్ సైడ్ ఉన్నాము. అంటే మనకు కనిపిస్తుంది చూసారా, అదో ఎన్టీవీ, భక్తి టీవీ, వనిత టీవీ అని ఉంది. ఇప్పుడు మనం ఇంతమందుకు చూసింది ఏంటి అంటే TV9 అనేది ఒక ప్రజా ప్రయోజనార్థం క్యాంపెయిన్ నడిపిస్తుంది. ఆ క్యాంపెయిన్లో అర్థమైందంటే కుట్ర చేసి, దగా చేసి, మోసం చేసి ఎవరు నెంబర్ 1 కాలేరు, ఎప్పటికీ కాలేరు. ఆ ప్రజా ప్రయోజనార్థం సత్యమేవ జయతే అని చెప్పి TV9 campaign చేస్తుందంటే దాని ప్రత్యర్థి ఇప్పటి వరకు నెంబర్ 1గా ఉన్నది ఎవరు అంటే దానిలో ఎక్కడ నెంబర్ 1 ఎవరు ఏంటి అనేది రాయలా. కాకపోతే అదొక సందేశాన్ని ఇచ్చింది, ఎవరు కాలేరు అని. ఆ సందేశంలోని అర్థం ఏంటి అంటే ఎన్టీవీ ఇంత ముందు వరకు నెంబర్ 1గా ఉంది కాబట్టి రేపు వచ్చే రోజుల్లో ఎన్టీవీ కానీ ఒకవేళ నెంబర్ 1 అయితే ఆ నెంబర్ 1 ఎలా అయింది అంటే కుట్ర, మోసం, దగ అనే 3 కోణాల్లో అవుతుంది తప్ప సత్యాన్ని నమ్ముకొని సత్యాన్ని చూపించి ఎప్పటికీ కాలేదు అన్న అర్థం వచ్చే విధంగా TV9 చేస్తున్న క్యాంపెయిన్కి అర్థంగా చాలామంది విశ్లేషణ చేస్తున్నారు. వాళ్ళ యొక్క ఒపీనియన్ అంటే మాజీ TV9 employees కావచ్చు, TV9 employees కావచ్చు, ఆ తర్వాత సాధారణమైన ఎన్టీవీ ఎంప్లాయీస్ కావచ్చు, వీళ్ళందరూ మాట్లాడుకుంటున్న మాటలు నేను మీకు ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే వాళ్ళెవరూ కానీ ఈ విషయాల్ని కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పలేరు. కారణం ఏంటంటే వాళ్ళు ఆయా సంస్థల్లో పనిచేస్తున్నారు కాబట్టి వాయిస్ ఇవ్వలేరు. కాబట్టి వాళ్ళు ఇచ్చిన సమాచారాన్ని నేను తీసుకొచ్చి మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు ఈ నెంబర్ 1 పోరాటంలో ఈ రెండు నెం. 1 ఛానళ్ళ మధ్య పోరాటంలో ప్రేక్షకుడు నలిగిపోతాడా, లేకపోతే బార్క్ అనే సంస్థ ఇబ్బంది పడబోతుందా, లేకపోతే అసలు వచ్చే రోజుల్లో కొత్త ప్రత్యర్థి వస్తే వీళ్ళ ఇద్దరిని డామినేట్ చేసి ఆ ప్రత్యర్థి ముందుకెళ్ళబోతుందా, ఈ మొత్తం సీనేరియోలో అసలు ఏం జరగబోతుంది, ఏం నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఈ నెంబర్ 1 పోరాటంలో ఎవరు విజేత, అసలు విజేత ఎవరు, సత్యం ఎక్కడ జయిస్తుంది, అసత్యం ఎక్కడుంది, ఇవన్నీ త్వరలో బయటపడబోతున్నాయి. ఎందుకంటే ఈ పోరాటం ఇక్కడ వరకు వచ్చేసింది, అంటే ఒకరికొకరు హోర్డింగ్లు వేసుకునే వరకు వచ్చేసింది. కాబట్టి రేపు నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది ఈ పోరాటము, ఈ వార్, నెంబర్ 1 వార్, ఈ నెంబర్ గేమ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది అన్న ఒక ఇండికేషన్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.